హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే ఉగాది ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా వేళైతే ఉదయాన్నే టెర్రస్ పైకి వెళ్ళి మొక్కలకైతే నీళ్ళు పోసేసి వచ్చాను. ఇక్కడ ఇవైతే ఎడీనియంవి సీడ్స్ వేసానండి. అప్పుడప్పుడే చిన్న చిన్న మొక్కలు రావడం స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. మా ఊర్లో ఉగాది ముందు రోజు నూకాలమ్మ తల్లి జాతర చేస్తారండి. ఇంకా ఆ వేళ అయితే నేను సింపుల్గా ఇదిగోండి ముందు రోజు బొబ్బట్లు చేశాను కదా, ఆ బొబ్బట్లకి శనగపప్పు ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు ఇలా ఫిల్టర్ చేసేస్తే వస్తాయి కదండి, అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వాటితో ఇక్కడ చారు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ చారు ఎలా పెడుతున్నానంటే ముందు చారు పెట్టే గిన్నెలో నూనె వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కరివేపాకు కూడా వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. తాలింపులో ముందే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి, నేను మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెడితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి జస్ట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం మగ్గితే సరిపోతుంది. ముందే చింతపండు నానబెట్టి ఉంచాను. ఆ చింతపండు నుంచి చింతపండు రసం పిండుకొని వేసుకుంటున్నాను అనమాట. చారుకి ఎంత సరిపోతాయో అన్ని నీళ్లు కూడా ఈ టైంలోనే వేసేస్తాను. దీంతో తయారు చేసుకున్న చారు చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పూర్ణాలు చేసినా బొబ్బట్లు చేసినా శనగపప్పు ఉడకబెట్టేసిన తర్వాత నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళతో అయితే కంపల్సరీ చారు అయితే పెడతాను. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి కావాల్సిన నీళ్లు పోసుకున్న తర్వాత ముందే ఫ్రిడ్జ్లో ఉంచేసానండి ఆ నీళ్లు. అంటే ముందు రోజు కదా బొబ్బట్లు చేసింది, ఆ రోజు చారు పెట్టడానికి వీలు లేక ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ పప్పు నీళ్ళు కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ రసం పౌడర్ వేసి ఇంకా దాంతో పాటుగానే సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఇందులోనే చిన్న బెల్లం ముక్క కూడా వేసేసి మరిగిస్తానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పూర్ణాలు తయారు చేస్తాం చూడండి, ఆ పూర్ణం ఒక ఉండ కూడా ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసాము, రసం పౌడర్లోనే నేను ఎండుమిరపకాయలు కూడా వేసేసి అప్పుడు రసం పౌడర్ తయారు చేసుకుంటాను కాబట్టి ఆ కారం అయితే సరిపోతుందండి. ఇంకా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగిస్తే కమ్మని చారు రెడీ అయిపోతుందనమాట. ఇక తర్వాత ఇక్కడ బంగాళదుంప ఫ్రై అయితే తయారు చేస్తున్నానండి. మూకుడులో నూనె వేసుకుని వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టి వేసి పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉప్మాలో కట్ చేసుకుంటాం చూడండి ఉల్లిపాయలు, అలాగే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి దాంతో పాటుగానే ఉప్పు పసుపు వేసి ఇదిగోండి ఉల్లిపాయలను అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు కొత్త బంగాళదుంపలు వస్తాయి చూడండి, నేను డైరెక్ట్గా తోలుతోనే కట్ చేసి వేసేస్తున్నాను అనమాట. కాకపోతే ఆ బంగాళదుంపలను నీట్గా మట్టంతా పోయేంత వరకు మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కొని అప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి చారు చక్కగా ఇలా మరిగిపోతే రెడీ అయిపోయినట్లే. బంగాళదుంప ఫ్రైకి ఉల్లిపాయలు ఇలా చక్కగా వేపుకున్న తర్వాత ముందే బంగాళదుంపలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసి ఇదిగోండి నీటిలో అయితే వేసేసి ఉంచాను. వాటిని ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే ఈ బంగాళదుంప ముక్కలు వేసే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను ఆ వేళ అయితే నార్మల్గానే చేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటట్లయితే అది వేసి పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు బంగాళదుంప ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ ఇలాగా ఒకసారి కలిపేసి దగ్గరికి చేర్చి మూత పెట్టామంటే చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ముక్కలు మగ్గిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇక లాస్ట్లో మనం తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మసాలా పొడి వేసి ఫ్రైని మొత్తం చక్కగా కలుపుకోవాలండి. సాల్ట్ని నేను మధ్యలోనే వేసేసుకున్నాను. లాస్ట్లో కాకుండా ముక్కలు మగ్గేటప్పుడే వేస్తే ఉప్పు చక్కగా ముక్కలకి పట్టి ఫ్రై టేస్ట్ బాగుంటుందన్నమాట. అందరూ నిన్న ఉగాది పండుగ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నేను కూడా ఉగాది పచ్చడి చేసి పరమాన్నం చేసి పూజ చేసుకున్నానండి. ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇక తర్వాత ఆ రోజు అమ్మవారి పండుగ అని చెప్పాను కదండి. అమ్మవారు అంటే డప్పులు వాయించుకుంటూ వస్తారనమాట. వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇదిగోండి కాళ్ళు మీద పోయడానికి పసుపు నీళ్ళు, వాళ్ళకి ఇవ్వడానికి బియ్యం, ఇక పసుపు కుంకుమ కూడా రెడీ చేశానండి. ఇంకా వాళ్ళైతే వస్తున్నారు, డైరెక్ట్గా ఇంట్లోకే రమ్మని చెప్తాం అనమాట. ఇదిగోండి ఒక అతను గరగను ఇలాగ తలపై పెట్టుకుని వస్తారనమాట. ఆ వేళ గుడికి వెళ్ళడానికి కుదరక వెళ్ళలేదన్నమాట. ఇంకా అమ్మవారే మా ఇంటికి వచ్చారు కదా, ఇంకా తలపై పెట్టుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం జయ అద్విన్ తీసుకొని వచ్చిందండి. చూడండి ఎంత క్యూట్గా మాట్లాడుతుందో.
చెప్పావు కదమ్మా నువ్వు, ఏం చెప్పావు? అదిగో మళ్ళీ చెప్పింది, అదిగో అదిగో తగిలిచ్చింది దెబ్బ తగిలింది. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెయ్యి, మళ్ళీ ఫోన్
నువ్వు నాకు చెప్పలేదు.
మళ్ళీ వచ్చిందా?
కాదు.
వచ్చింది ఫోన్.
అదే బాల్ ఎలా క్యాచ్.
వచ్చేసింది. ఇంకా మా చిన్నోడితో ఆడుకుందనమాట చాలాసేపు. ఇంకా తను మాట్లాడుతూ ఉంటే అలా వినాలనిపిస్తుందండి, చాలా క్యూట్గా మాట్లాడుతుంది.
ఇంకా తర్వాత సాయంత్రం వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు అయిపోయే గోధుమ పిండి అట్లయితే వేస్తున్నానండి. గోధుమ పిండిలో బెల్లం వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసి నీళ్ళు వేసి కలిపేసి ఇదిగోండి ఇలాగ అట్లలాగా వేసేసుకోవటమే. మా చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ ఆకలేస్తుందంటే వెంటనే గోధుమ పిండిలో బెల్లం కానీ పంచదార కానీ వేసేసి కొంచెం ఉప్పు వేసి కలిపేసి ఇలాగా అట్లులాగా వేసి ఇచ్చేదండి. అప్పుల్లో పిజ్జాలు బర్గర్లు ఇవి ఏమీ లేవు కదండి. సాయంత్రం పూట ఆకలేస్తుందంటే ఏ ఉల్లిపాయ పకోడియో లేదంటే ఏ అరటికాయ బజ్జియో ఇదిగోండి ఇలా గోధుమ పిండి అట్లు వేసేసి ఇచ్చేసేదన్నమాట. గోధుమ పిండి అట్లయితే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆ వేళ అయితే అట్లు వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి బాదం పాలు రెడీ చేశానండి. పాలు మరగబెట్టేసిన తర్వాత జీడిపప్పు బాదం పప్పు వేడి పాలల్లో నానబెట్టేసి ఉంచాను అనమాట ముందే. అవి గ్రైండ్ చేసేసి ఇదిగోండి మరిగే పాలల్లో వేస్తాను. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో ఆ పలుకులు తగులుతూ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మరిగేటప్పుడే స్వీట్కి తగ్గ పంచదార కూడా వేసేసి ఆ పంచదార కరిగిపోయిన తర్వాత ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. దాన్ని కొంచెం పాలల్లో కలిపేసాను అనమాట, ముందే ఉండలు లేకుండా అది పాలల్లో వేసేసి కలుపుకుంటున్నాను. డైరెక్ట్గా కస్టర్డ్ పౌడర్ కనుక పాలల్లో వేస్తాం అనుకోండి గడ్డలు కట్టేస్తుంది. అలా కాకుండా ముందే పాలల్లో కలిపేసుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇంకా బయట చేసే బాదం పాల్లో అయితే ఫుడ్ కలర్ వేస్తారండి. నేను ఫుడ్ కలర్ అది వేయలేదు, కొంచెం కుంకుమ పువ్వు మాత్రం వేసానండి. ఇంకా ఎక్కువ మనకి కలర్ కావాలంటే మనం ఇంట్లోనే పసుపు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి, టేస్ట్ ఏమీ మారదు, బయట కొన్నట్టే ఉంటుంది, బాగుంటుంది. ఇందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, కొంచెం చిక్కబడతాయి అన్నమాట పాలు. ఒక్క రెండు నిమిషాలు మరిగించి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమేనండి. ఇక తర్వాత ఆ వేళ నైట్ మా రిలేటివ్స్ వచ్చారనమాట. ఇంకా ఆ వేళ సాయంత్రం అయితే చికెన్ బిర్యానీ రెడీ చేశానండి. ఇంకా చికెన్ బిర్యానీ ముందు వీడియోస్లో ఎలాగో చూపించాను కాబట్టి ఆ రెసిపీ అయితే షూట్ చేయలేదండి. ఇంకా హడావిడి హడావిడిగా చేస్తానమాట. Okay my dear family members, ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరి నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.
పైకి ఏం చూపిస్తున్నావు?